ఒక మిడిల్ క్లాస్ వ్యక్తిని ఎక్కువగా భయపెట్టేది ఏంటో తెలుసా? నెలాఖరున ఖాళీ పర్స్. మంత్ ఎండింగ్లో పర్స్ ఓపెన్ చేస్తే అందులో కరెన్సీ కంటే ఎక్కువ కష్టాలే ఉంటే అది నిజమైన మిడిల్ క్లాస్ వ్యక్తి ఫోటోగ్రాఫ్. శాలరీ వచ్చిన రోజు హ్యాపీగా ఉంటారు. మొదటి వారంలోనే rent, current bill, EMI, school fees అన్నీ క్లియర్ చేస్తారు. తరువాత గ్రోసరీస్, మెడిసిన్, పెట్రోల్ కోసం ఇంకొంచెం ఖర్చు అవుతుంది. ఇంకా రిలేటివ్స్, షాపింగ్స్, పార్టీస్ మీ పర్స్ని స్లోగా ఎంప్టీ చేస్తాయి. మంత్ ఎండింగ్కి క్యాలిక్యులేషన్స్ తప్ప క్యాష్ ఉండదు. దీనికి కారణం ప్లానింగ్ లేకుండా శాలరీ వచ్చిన 2-3 డేస్లోనే మొత్తం ఖర్చు చేయడం, పక్క వాళ్ళలా ఉండాలనుకోవడం, ఎమర్జెన్సీ ఫండ్ లేకపోవడం. ఇప్పుడు ఖర్చులున్నాయి, తర్వాత సేవ్ చేద్దాం అనుకుంటారు. ఆ తర్వాత అనేది ఎప్పటికీ రాదు. అందుకే మీ శాలరీ వచ్చిన 24 అవర్స్లోనే 10 to 20% save చేయండి. అవసరం ముందు, కోరిక తర్వాత. ఈ రూలే ఫాలో అవ్వండి. నెలకి కొంచెమైనా ఎమర్జెన్సీ ఫండ్ కోసం పక్కన పెట్టుకోండి. పర్స్ మన పరిస్థితిని చూపిస్తుంది. మీ పర్స్ ఖాళీగా ఉంది అంటే మీ ప్లానింగ్లో లోపం ఉందని గుర్తించండి.